நவ புல்கல் நவ புல்கல் கள்ள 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 இத்தனை வந்தா வந்தரோ తీసుకోండి ఏ స్థాయి వ్యక్తులు దేశాలు కావచ్చు పాకిస్తాన్ లాంటి దేశం కావచ్చు ఎవరున్నా కానీ చాలా ఖచ్చితమైన చర్యలు ఉంటాయనేది ప్రధానమంత్రి గారు మనందరికీ మధ్యాహ్నం కూడా తెలియజేశారు ఇది ఇలాంటి సమయంలో ఇరెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ మొన్నటికి మొన్న వక్ఫ్ ల్యాండ్ సమయంలో కూడా విభేదించిన వ్యక్తులు కూడా రోజున ఉగ్రవాదం సమస్య వచ్చేటప్పటికి అందరూ ఏకతాటిపై నిలబడ్డం ఇది ఖచ్చితంగా అందరూ అంత ఉన్నది ఒకటే మాట ఇది మీరు హిందువులా కాదా అని చెప్పి టార్గెట్ చేసి మరి చం పరిసర టార్గెటెడ్ హిందూ కిల్లింగ్ ఇది దెర్ ఇస్ నో సెకండ్ థాట్ అబౌట్ ఇట్ దీన్ని షుగర్ కోట్ చేయాల్సిన అవసరం ఇది వాస్తవం అంతే ఈ వాస్తవాన్ని అందరం గ్రహించి అలాగే ఎవరన్నా సరే మనకి దేశంలో అంతర్గ అంతరంగ అంతర్గత సమస్యలు ఏమో మొదలవుతాయి అట్లాగేవి జరగవు ఇవన్నీ మీరు వెరీ క్లియర్ ఉగ్రవాదులు అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇస్లాం పాటి పాటిస్తున్న పాటిస్తున్న అయిన పాటిస్తున్న వాళ్ళు అది వాస్తవం కానీ ఉగ్రవాదం వేరు అలాగే ఉగ్రవా మామూలుగా శాంతి శాంతిపూర్వకంగా శా శాంతి భద్రతలను కోరుకునే ముస్లిం సమాజం వేరే అది మాది స్పష్ట ఆ స్పష్టత మా అందరికీ ఉంది ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది అది మా అందరికీ క్లారిటీ ఉంది కానీ ఉగ్రవాదులు మన కశ్మీర్లో చేసిన మటుకు హిందువుల్ని గతంలో పం కశ్మీరీ పండిట్స్ని మూడు లక్షల మంది కశ్మీరీ పండిట్స్ని ఎలా టార్గెట్ చేసి కొన్ని దశాబ్ద శతాబ్దాలుగా అక్కడే పుట్టి పెరిగి సాటి ముస్లింలతోటి పుట్టి పెరిగి అలాగే ఉంటారు అక్కడ మీరు వెళ్ళి చూస్తే కశ్మీరీ పండిట్కిను ఆ కశ్మీరీ ముస్లింకి తేడా ఉండదు అందరూ ఒకటే దీని కాదు ఇద్దరు మతాలు వేరంతే కానీ హిందువులు అని చెప్పి ఆ రోజున మూడు లక్షల మందిని టార్గెట్ చేసి చంపేశారు కొంతమంది ఇంతే దారుణంగా ఆ రోజున మనకి ఇంత మీడియా లేదు ఆ రోజున మనం ఎవరు స్పందించలేకపోయాం కానీ ఈ రోజున మనం అందరం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది దీన్ని అందాక మాట్లాడుతున్న మీరు ఇలాంటి సమయంలో చాలామంది ఉగ్రవాదుల గురించి నేను ఎందుకు మూడు రోజులు నేను పార్టీ నాయకులందరికీ కూడా మా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఎందుకు మీరు హాఫ్ మాస్ ఎందుకు చేయమన్నానంటే ఇది రిపీటెడ్ గొడవ ఎక్కడో మన ఉద్రాద్దిలో జరిగింది కశ్మీర్లో జరిగింది మనకు సంబంధం లేదంటే ఒక బాంబు బ్లాస్ట్ అయినా లేదంటే మీకు ఒక అక్కడ కశ్మీర్లో ఒక తోటా పేలినా సరిహద్దులో గొడవ జరిగిన భారతదేశం మొత్తం ఆ ప్రకంపనలు వినిపిస్తాయి ఈ రోజున అక్కడ చంపితే ఒక ఇరవై ఆరు మొత్తం ముందు చంపారు మన సంబంధం లేదు అనుకోవడానికి లేదు ఈ రోజున చంద్రమౌళి గారు వైజాగ్లో చంద్రమౌళి గారు చనిపారు ఆయన ఆయన ఆవిడ ఆయన భార్య ముందే చంపేశారు అలాగే ఇప్పుడు చూస్తే మధుసూదన్ గారి మొత్తం భార్య బిడ్డలు ఇద్దరు ఆడబిడ్డ మగబిడ్డ ముగ్గురు ముందు చంపేశారు సో దీనికి అక్కడ జరిగింది ఇక్కడ మనకు స్పందన లేదు ఇది మనకు సంబంధం లేదు అనుకోండి ఇది మనకు సంబంధం దాని ఉద్దేశంతో నేను మూడు రోజులు ఇది హాఫ్ మ్యాచ్ చేయమని చెప్పారు సగం జెండాని మీరు చేసి ఇది మన సంతాపం తెలియాల్సిన అవసరం ఆ రోజున నేను ఈ ప్రతిపాదన నేను నాయకులు చెప్పినప్పుడు ఆ రోజున మన ఆంధ్ర రాష్ట్రం ఉన్నారన్న వ్యక్తులు కూడా నాకు తెలియదు కానీ ఈరోజు ఒక్కొక్క ప్రత్యక్షంగా నేను వాళ్ళు చెప్తుంది ఏంటంటే నిజంగా కడుపు దొరికిపోయాను చాలా చాలా బాధ ఇస్తుంది అందుకని ఇది సో అలాగే సోషల్ మీడియాలో కూడా మేడం అనిత గారికి కూడా చెప్తున్నాను మేడం నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఎనీ యాంటీ నేషనల్ స్థానికంగా ఉన్న సోషల్ మీడియాల్లో కూడా ఎవరైనా సరే ఇష్టారాజ్యంగా మాట్లాడినా భారతదేశ సార్వభౌమత్వానికి కానీ భారతదేశ సమగ్రతకు కానీ భారతదేశానికి సంబంధించిన అంతర్గత విషయాల మీద పిచ్చి పిచ్చి కామెంట్లు చేసిన సోషల్ మీడియా కామెంట్లు చేసిన చాలా స్టన్ యాక్షన్ తీసుకోవాలని హోంమంత్రి గారిని అనిత గారికి నేను తెలియజేసుకుంటాను పరిధిలో లేదు కాబట్టి ఆవిడ పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు సోషల్ మీడియాలో ఎనీ యాంటీ ఇండియన్ రెటారిక్ యాంటీ భారత్ రెటారిక్ కనుక ఉండుంటే మీరు వెంటనే చాలా తీవ్రమైన సెక్షన్లతోటి కేసులు మీరు నమోదు చేశారు ఎందుకంటే మీరు ఇలాంటి సమయంలో పిచ్చి పిచ్చి ఆర్గ్యుమెంట్స్ కానీ పిచ్చి వాదనలకు కానీ ఇవన్నీ దారి తీయకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొంత సోషల్ మీడియాని ఇలాంటి కట్టు కట్టడి చేయాల్సిన అవసరం ఉంది అది మేడం మా అనిత గారిని సిస్టర్ అనిత గారిని కూడా నేను కోరుకుంటా ఉన్నాను ఇది మీడియా వారికి కూడా నేను సోదరులకు కూడా మిమ్మల్ని అందరూ కోరుకునేది కూడా ఇది చాలా చాలా పెయిన్ఫుల్ అంటే కొన్నిసార్లు ఇంక ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం ఉగ్రవాదం అనేది ఇది ఒక పార్టం పార్ట్స్ లోపల అందుకనే కూడా ఇంగ్లీష్ మీడియం అంటే ఎందుకు ఇలా ఉన్నాయి ఎందుకు మాట్లాడాలని మాట్లాడడానికి అందరూ భయపడతాం అంటే ఉగ్రవాదులు మనల్ని టార్గెట్ చేస్తారు ఈ మాట మాట్లాడితే ముందు నేను హాఫ్ మ్యాచ్ చేయమనగానే మనకి ఒకరిద్దరు ఎందుకు ఇవన్నీ మనకి మన సంబంధం లేదు కదా చెప్పాను ఇది వన్స్ నేను ఒక పార్టీ పెట్టినప్పుడు అండ్ రెస్పెక్టింగ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఐ థింక్ ఇట్స్ అవర్ రెస్పాన్సిబుల్ నో మ్యాటర్ వేరీ హ్యాపీ ఎక్కడ జరిగినా కానీ స్పందించాల్సిన అవసరం ఉంది అంతేగాని ఇది మన వాళ్ళు ఉన్నారా లేదా అని కాదనేది ఎందుకంటే మనకి జాతీయ భావం జాతీయ దృష్టి కోణం ఉండాలి ఖచ్చితంగా పేలమైన ఆర్గ్యుమెంట్ అలా అయితే ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినప్పుడు అసలు కాంగ్రెస్ అనేది అసలు పార్టీని తీసేయాలని అడగాలి అలాంటివి అందుకని అది ఒక ఒక ఇరెలివెంట్ ఆర్గ్యుమెంట్ ఐ థింక్ షుడ్ నాట్ అని మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు కూడా ఇది మార్చుకుని ఒక వర్గం అంటే ఎవరు మీరు అదే మాట్లాడండి ఫస్ట్ మీరు కరెక్ట్ చేసుకోండి స్పీక్ ఇట్ లౌడ్ లేదు మీరు కరెక్ట్ చేసుకోకపోతే ఎట్లాగా స్పష్ట తెచ్చుకుందాం హిందూస్ అబౌట్ అంతే ఇది కాదు అని చెప్పేసి కొంతమంది వారిని పరిస్థితులు ముద్దు కుటుంబాలు కలుసుకున్నారు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయం

ఆవిడ ఇన్ని మోడర్న్ డ్రెస్ వేసుకున్నాను నేను బొట్టు పెట్టుకోలేదు వాళ్ళ హస్బెండ్ అన్న ఎందుకు బొట్టు పెట్టుకోలేదు లాస్ట్ పది నిమిషాల ముందు ఒక అరగంట ముందు ఫోటో కూడా చూపించారు బొట్టు పెట్టుకున్నారు ఆవిడ అంటుంది నాన్న సార్ ఇప్పుడు నేను బొట్టు పెట్టుకున్నాను నేను ఎక్కడన్నీ నేను కాదని చెప్పను వాళ్ళు అడిగేందు నువ్వు ముస్లిమే కాదా ఇసా ఫ్యాక్ట్ కదా దాన్ని దాన్ని మనం తప్పనుకోవడానికి మనం ఏం లేదు ఎందుకంటే అదొక ఫ్యాక్ట్ జరిగింది దాన్ని అంతే దీన్ని వైట్ వాషింగ్ చేయకండి అది అదే వాళ్ళ ఉద్దేశాలు ఏంటో అది గవర్నమెంట్ అట్లా ఎవరు అనుకున్న కానీ కాదు కానీ వాళ్ళెవరు కూడా బేసిక్గా దే హ్యావ్ టార్గెటెడ్ హిందూస్ దట్ ఈస్ వెరీ ఎవిడెంట్ అండ్ దట్స్ వెరీ క్లియర్ ఇది మనం యాక్సెప్ట్ చేద్దాండి ఇంకా ఇది ఇంకా మనం అందరం సున్నితంగా మాట్లాడటాలు లేదంటే లోపాయి గారిగా లేదంటే చుట్టు తిప్పి మాట్లాడద్దు ఇట్ ఇస్ వెరీ టార్గెటెడ్ కిల్లింగ్ ఆఫ్ హిందూస్ లైక్ ప్రీవియస్ కశ్మీరీ పండిట్స్ ఇది మనం ఫ్యాక్ట్ ఐ థింగ్ వీ హావ్ యాక్సెప్టెడ్ అండ్ వీ టు టేక్స్ ఆన్ యాక్షన్ దాని అంత మాత్రం ఒకనొక మాట అట్లా అట్లా మళ్ళీ దాన్ని ఆ ఎక్స్ట్రీమ్ కూడా తీసుకెళ్ళదు నేను ఆ ఎక్స్ట్రీమ్ కూడా నేను ఆ ఎక్స్ట్రీమ్ కూడా మాట్లాడుతున్నాను నేను ఏం మాట్లాడుతున్నాను ఇట్ ఈస్ క్లియర్ కట్ టార్గెటెడ్ హిందూ క్లింగ్ దట్స్ వెరీ క్లియర్ దట్స్ వెరీ ఎవిడెన్స్ నెంబర్ వన్ దాన్ని మనం ఎలా అడ్రస్ చేయాలి ఎవరైతే దీన్ని ఇది కాశ్మీర్లో ఉన్న ఇంక ఇంకోటి కూడా చెప్పాలి కశ్మీర్లో ఉన్న అని అడుగుతా ఉంటే ఉగ్రవాదులు చంపేస్తే నిజంగా కశ్మీరీ లోకల్స్ వచ్చి చాలా హెల్ప్ చేశారు ఇన్ దట్ వే అం తెలింగ్ కశ్మీరీ లోకల్స్ హ్యాట్ రియలీ హెల్ప్ அண்ட் ஆர் பீப்பு டெட்ஸ் ஆர்வென் பீப்பு அந்த வாழந்தெல்லாம் ஜாக்கிர பரிசார் இவன் கஷ்மீர முஸ்லிம்ஸே கே அது இது ஏன் நேற்று சென்ட்டு இது மூணு சம்பின வாழ்ந்த டார் ஹிந்துலா காதா బొట్టు లేదా నువ్వు కల్మా చదవగలవా లేదా ఇట్ ఇస్ వెరీ క్లియర్ కట్ టార్గెటెడ్ కిల్లింగ్ దాన్ని ఇంక మనం వైట్ వాష్ చేయాల్సిన అవసరం ఏముంది వాళ్ళు నేను మా మసూదన్ గారి తో మాట్లాడుతుంటే అన్న వాళ్ళు సార్ వాళ్ళు వాళ్ళు అడుగుతుంది ఒకటి అంటే మాకు అర్థమైంది ఏంటంటే ఆవిడ చెప్తుంది ఆవిడ మాట్లేదు నా మాటలు కదా నేను ఇప్పుడు చెప్తుంది ఏది కూడా నా మాటలేదు లేదు ఆ వాళ్ళు చెప్పిన మాటలనే చెప్తా ఉదహరిస్తున్నా ఏం చెప్పారంటే మమ్మల్ని చంపాను చంపేమంటే మేము మేము మిమ్మల్ని చంపాం చంపాడంటే మీరు వెళ్ళి మీ ప్రధానమంత్రి చెప్పుకోండి వెళ్ళి ఇది ఒక స్టాండ్ ఇది కాకుండా వాళ్ళు ఏంటంటే ఆవిడ అంది ఏంటంటే ఇంటికి మూల స్తంభాన్ని కొడితే ఈ పైన మీకు ఎప్పుడు ఉంటుంది కదా అంటే ఎంత క్రూరత్వం చూడండి మమ్మల్ని చంపే బాధ్యతలు కోరుకుంటే కళ్ళ ముందే బిడ్డని మన భర్తను చంపేస్తే భార్య చంపే అంటే మిమ్మల్ని చంపే మిమ్మల్ని అంటే వాళ్ళకి ఏంటంటే ఈ బా జీవితం ఈ బాధ ఉండాలి మీకు ఈ బాధ ప్రభుత్వం అంతే లేదు ఇది చాలా ఇది చంపడం వెనుక చాలా కోల్డ్ హార్టెడ్ కోల్డ్ హార్టెడ్నెస్ ఫస్ట్ అడ్డుకట్ట పడాలంటే ఫస్ట్ ఇండియా భారతీయులు అందరూ కూడా కులాలు కానీ ప్రాంతీయత విభేదాలు కానీ భాషా విభేదాలు కానీ ఇవన్నీ దాటి మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు మేజర్ ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇవన్నీ దాటి మాట్లాడాలి మీరు ఎటు తీసుకెళ్తారు స్పీకే బోర్డు అండ్ ఈ సందర్భం నేను కాదు కానీ ఇట్స్ నాట్ అబౌట్ యూనిఫామ్ సివిల్ కోట్ అది సిచ్యువేషన్ కమ్స్ అల్ స్పీక్ అబౌట్ ఇట్ లైక్ ఐ డోంట్ లైక్ టు మిన్స్ వర్డ్స్ రైట్ ఐ మీన్ ఐ డోంట్ ఐ డోంట్ వాట్ గెట్ అవే బట్ ఐ స్పీక్ బట్ ఐ ఫీల్ దిస్ నాట్ రెవెంట్ ఫర్ ది ఎట్ దిస్ జంక్షన్ నేను కోరుకుంటుంది నా అప్పీల్ కూడా ఏంటంటే ఇక్కడ జాతీయ సమగ్రత జాతీయ మన పరిరక్షణ దగ్గరికి వచ్చేటప్పటికి మటుకు ఒక అందరికీ కూడా అన్కాంప్రమైజింగ్ కమిట్మెంట్ అయితే ఉండాలి ఇర్రెస్పెక్ట్ మీరు ముస్లిం అవ్వండి హిందూ అవ్వండి క్రిస్టియన్ అవ్వండి సిక్ అవ్వండి జైన్ నో మేడం హూ ఎవర్ మీరు తమిళ్ అవ్వండి తెలుగు అవ్వండి కన్నడ ఇంకా ఏ భాష ఏ భాష అయినా కావచ్చు కానీ వెన్ ఇట్ కమ్స్ టు ఇండియన్ సావరినిటీ ఇండియన్ ఇంటిగ్రిటీ ఐ థింక్ వీ షుడ్ స్పీక్ ఇన్ వన్ వాయిస్ దట్స్ వాట్ ఐదు రోజులు అవుతాయి కానీ పోయిన నష్టం పోయిన ప్రాణాలు తిరిగి రావు కానీ భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా అలాగే ఇలాంటి పునరావ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మటుకు కేంద్ర ప్రభుత్వం చాలా బలమైన చర్యలు తీసుకుంటుందని నేను గాఢంగా విశ్వసిస్తున్నాను ఎందుకంటే ఇది మీరు స్టేట్ కంట్రోల్లోకి కాలం కాశ్మీర్లో ఇలాంటి సంఘటనలు జరగదు స్టేట్ కంట్రోల్ ఎలక్షన్ జరగగానే అడుగుతుంటే ఎందుకు ఆ పర్టికులర్ ఏరియాలో ఎవరు లేరంటే అది స్టేట్ కంట్రోల్ కింద వస్తున్నది వాళ్ళు చెప్పారని లోకల్స్ చెప్పారని చెప్పి బాధితులు చెప్తా ఉన్నారు బాధితుల కుటుంబాలు ఇవన్నీ ప్రత్యేకంగా వాళ్ళు చెప్పిన మాట చెప్తున్నారు ఇది కొంచెం క్రాస్ చెక్ చేసుకోండి మీరు కూడా కానీ చాలా చాలా బా చాలా బాధ అనిపించింది అది ఎందుకంటే కొన్నిసార్లు ఇంకా ఇది దేశ సమగ్రతకు సంబంధించిన విషయం ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం అందుకని కూర్చోబెట్టి వెరీ టార్గెటెడ్ హిందూస్ కిల్డ్ కిల్ కష్మీర్ స్క్వైట్ పెయిన్ఫుల్ చాలా ఐ థింక్ సమ్వేర్ ఇట్ హ్యాస్ టు వి హ్యావ్ టు పుట్ అన్ ఎన్ టు ఇన్ ద మోస్ట్ కన్స్ట్రక్టివ్ వే అలాగే పాకిస్తాన్ పైన ఈ ఐదు అంశాల మీద తీసుకున్న చర్యలు ఖచ్చితంగా చాలా అవసరం ఇలాంటి సమయంలో ఎందుకంటే చాలామంది సెక్యులర్ వాదులు కూడా ఇలాంటి సమయంలో చాలా ఎక్కువ పెద్ద మనసుతో మాట్లాడుతూ ఉంటారు బోర్డర్లెస్ కంట్రీస్ ఉండాలి లేదంటే బోర్డర్ ఫ్రీ ఉండాలి అంటే మీరు ఒకటే ఆలోచించకుండా ముందు మీ ఇళ్ళని తాళాలు లేకుండా మీ ముందు మీ నేబర్స్కి కూడా నమ్మకంతో మీరు వదిలేసేయండి ఫస్ట్ మీ ఇళ్ళని ఇలా ప్రతిపాదన చేసేవాళ్ళు ఖచ్చితంగా బోర్డర్స్ ఉండాలి ఖచ్చితంగా బోర్డర్ సెక్యూరిటీ ఉండాలి అంతేగాని కూర్చోబెట్టి సెక్యులరిజం సూడో సెక్యులరిజం ఇలాంటి పిచ్చివాదం చేయకండి దయచేసి ఉప్పు ఇలా ఉండదండి దీనికి వార్ ఈజ్ ఆల్వేస్ ఆన్ గోయింగ్ గుర్తుపెట్టి కొంచెం స్కేల్ అప్ అవుతుంది స్కేల్ డౌన్ అవుతుంది కానీ వన్స్ ఒకసారి యుద్ధం మొదలు పెడితే అది ఎవరిచేతిలో ఉండదు అందుకని వి షుడ్ నాట్ స్కేల్ అప్ అట్ ద సేమ్ టైం రైట్ ఆన్సర్ షుడ్ బి గివ్ థ్యాంక్ தம்மா <laughs> <laughs> <laughs>